నమస్తే, ప్రస్తుతం మనం ఉస్మానియా యూనివర్సిటీ రూట్ లో ఉన్నాం. సో ప్రధానంగా ఏదైతే జమ్మూ కాశ్మీర్ లో జరిగిన దాడులు కావచ్చు, Pahalgam ఘటన దాడిలో కావచ్చు, మమతా బెనర్జీ చేసిన కమెంట్స్ కావచ్చు, వీటన్నిటిపైన కూడా సో కొంతమంది భారత పౌరులు వాలంటరీగా అంటే ఈ దాడులను అన్నింటిని కూడా ఖండించాలని చెప్పేసి ఈ విధంగా నిరసన ర్యాలీ కూడా చేస్తున్నారు. ఒకసారి మాట్లాడదాం. చెప్పండి, మీ పేరు ఎక్కడ,
నా పేరు నితిన్ అండి, నల్లకుంటలో ఉంటాను, ప్రైవేట్ జాబ్ చేస్తుంటాను.
ఏం చేస్తారు? సో చెప్పండి అన్న, ఈ దాడి కావచ్చు ఇవన్నీ ఎట్లా?
ఎట్లా అంటే ఒక ధర్మం మీద చేస్తున్నారు అంతే దాడి. ఇది ధర్మం తప్ప ఇంకొకటి లేదు. అక్కడ చేసింది ఒకటే ఒకటి ధర్మం పైన అంతే. సో దాన్ని ఖండిస్తున్నాం అనమాట. ఇన్ని రోజులు మనము బాయ్ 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 చారా అనుకుంటా తిరుగుతున్నాం, కానీ ఇక్కడ అది కనిపిస్తలేదు. ఒక చిన్న ప్యాలెస్టైన్ లేకుంటే ఎక్కడో వేరే కంట్రీలో జరిగిన ప్యాలెస్టైన్ మీద, లేకుంటే ఇక్కడ వక్ఫ్ బోర్డ్ పైన వేలాది మంది ముస్లింలు వచ్చి ప్రొటెస్ట్ చేసారు. కానీ మన ఇండియన్ ముస్లిమ్స్ ఇక్కడ ఉండి ఇక్కడ పెరిగిన వాళ్ళు ఇక్కడ మనోళ్ళని చంపితే కాశ్మీర్లో ఇంతవరకు రెస్పాండ్ లేదు, ఒక ర్యాలీ లేదు, ఏం లేదు. ఇప్పటికీ కూడా వేల మంది వక్ఫ్ బోర్డ్ పైన ప్యాలెస్టైన్ పైన నిరసన చేస్తూనే ఉన్నారు. ఎవరు? ఇండియన్ ముస్లిమ్సే. మళ్ళీ దీనిపైన ఏమైంది? ఇండియన్ కాదా వాళ్ళు? అందుకనే ఇది.
అంటే మొన్న చార్మినార్ కూడా అందరు ఒక్కరోజు కలిసి అందరు కూడా నల్ల బ్యాడ్జ్ పెట్టుకుని నమాజ్ చేయడం కావచ్చు, ఇవన్నీ కూడా చేసారు కదా.
ఎవరు? ఎంతమంది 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 దాంట్లో వేల సంఖ్యలో వస్తే దీంట్లో 10 మంది వస్తున్నారు. అంటే 10 మంది మంచోళ్ళు, మిగతా వాళ్ళంతా ఏమన్నట్టు వాళ్ళని? మరి మిమ్మల్ని అడుగుతున్నాను, చెప్పండి.
అంటే అక్కడెక్కడో పాకిస్తాన్ చేసిన వాళ్ళు, సో ఇండియాలో ఉన్న మన హైదరాబాద్ లో ఉన్న ముస్లింలను టార్గెట్ చేయడం కరెక్ట్ కాదని చెప్పేసి కూడా వాళ్ళు అంటారు. టెర్రరిస్టులని హతం చేయండి అని చెప్పేసి ముస్లిం వర్గాలు కూడా చెప్తున్నాయి. సో అలాంటిది అంతా ఎక్కడో జరిగిందని మమ్మల్ని టార్గెట్ చేయడం ఏంటి అని చెప్పేసి వాళ్ళు.
ఏ వర్గాలు అడుగుతున్నారు? ఏ వర్గాలు లేవు అడగడం. 10 మంది ముస్లింలు, అది కూడా మంచోళ్ళు, ఎవరైతే మంచి ముస్లిమ్స్ ఉన్నారో వాళ్ళే మాట్లాడుతున్నారు. మిగతా వాళ్ళు ఒక్కళ్ళు కూడా మాట్లాడడం లేదు, ఇంతవరకు కూడా రాలేదు కూడా బయటికి. పెద్ద పెద్ద సంస్థలు కూడా ఎవరు రాలేదు. ఓన్లీ వక్ఫ్ బోర్డ్ పైన వాలంటరీగా వచ్చి రోడ్ల మీదకి వచ్చి నిరసనలు చేసేసి రోడ్ అడ్డంగా రైల్వే ట్రాక్ని ఆపేయడము, రోడ్లని హైవేలని ఆపేయడము, ఎక్కడనో ప్యాలెస్టైన్ అయిన దానికి టెర్రరిస్ట్ దానికి ఇక్కడికి వచ్చి ఇక్కడ ర్యాలీలు చేయడము, ఇవి చేసారు. కానీ మొన్న అయిన కాశ్మీర్ సంఘటన పైన మాత్రం ఒక్కరు కూడా ముంగటికి రాలేదు, ఇంతవరకు రాలేదు. ఈ ఏరియాలో అయితే ఇంతవరకు ఒక ర్యాలీ తీయలేదు. మరి ఎవరు దాని గురించి మాట్లాడతలేరు కూడా. సో అందుకనే వాలంటరీగా మేము స్టార్ట్ చేసినాం ర్యాలీ చేద్దామని.
సో మీరు చెప్పండి, అంటే మోదీ గారు తీసుకున్న ఏదైతే డెసిషన్ తీసుకున్నారంటే లైక్ పాకిస్తాన్ వీసా ఉన్న వాళ్ళందరూ కూడా వెళ్ళిపోవచ్చు కావచ్చు, లేకుంటే అక్కడ జలాలకు సంబంధించి, సో ఇవన్నీ దీని గురించి చెప్పండి.
అంటే గత 60 సంవత్సరాల నుంచి పాలించిన కాంగ్రెస్ ఏం చేయలేకపోవడం వల్ల ఇప్పుడు మోడీ గారు ముందొచ్చి దీన్ని తీవ్రంగా ఖండించి అన్ని దేశాలను ఒక తాటిపై తెచ్చి పాకిస్తాన్ దేశంలో జరిగే టెర్రరిజాన్ని ఏకదాటిగా అన్ని దేశాలను తీసుకొచ్చి ఖండిస్తున్నాడు. సో దీనికి మేము అందరం మోడీకి ఖచ్చితంగా సపోర్ట్ ఇస్తాం. కానీ ఇంటర్నల్గా ఉన్న హిందూస్ కూడా జాగృతమై చెప్పి సెక్యులరిజం అనే ముసుగులో బతకకుండా మనము మన ఇండియా దేశంలో మనం కూడా ఉన్నామని చెప్పి నిరూపించు, 100 కోట్ల ఉన్న మనమే ఇంకా హిందువులు ఉన్నామని చెప్పి చెప్పుకునే దౌర్భాగ్య స్థితిలో ఉన్నాం మనము. సెక్యులరిజం అనే ముసుగులో ఉండకుండా బయటకు వచ్చి మనం అందరం ఏకతాటిగా ఉంటే ఇలాంటి ధర్మం మీద జరిగే దాడులను ఆపగలుగుతాం.
అంటే ఈ దాడి ఏదైతే ఉందో అది హిందూ ముస్లిం మధ్యలో దాడి కాదు, సో ఇండియన్స్ పైన జరిగిన దాడి. సో దాన్ని ముస్లిమ్స్ టార్గెట్ చేస్తున్నారు కొంతమంది అని చెప్పేసి కూడా ప్రధానంగా చెప్తాను.
డైరెక్ట్ గా
మీకు అక్కడ డైరెక్ట్గా ఏదైతే అయిందో సంఘటన, 6 days అయినా మ్యారేజ్ చేసుకున్న ఒక నావీ ఒక ఆఫీసర్ని కూడా వాళ్ళు ఫస్ట్ వచ్చిన వెంటనే హిందూ ముస్లింని డివైడ్ చేసిన తర్వాతనే వాళ్ళు వాళ్ళ యాక్షన్ స్టార్ట్ చేశారు. కానీ డైరెక్ట్గా వచ్చి ఎవరిని ముస్లిం అని తెలిసి వాళ్ళని అన్ చేయలేదు. దాంట్లో ఒక ముస్లిం అతను చనిపోయాడు. అతను తన కస్టమర్ కాబట్టి అతను సేవ్ చేయడానికి పోయి అతను ప్రాణాలు త్యాగం చేశాడు. నేను ఇక్కడ ఉన్న కరెక్ట్ ముస్లిమ్స్ని, ఎడ్యుకేటెడ్ ముస్లిమ్స్ని ఎవరేమన్నట్టు, ఎవరైతే ఇక్కడ ఉండి ఈ తిండి తిని ఈ నేలమై బతికి ఈ నేల గాలి పీల్చుకొని అక్కడికి వెళ్ళి టెర్రరిజం నేర్చుకొని వచ్చి మళ్ళీ భారతదేశాన్ని చీల్చాలని చూస్తున్నా ఆ ముస్లిం కోసం మాట్లాడుతున్నారు. మేము అందరు ముస్లిమ్స్ని ఎవరిని ఏం అనట్లేదు. ఇక్కడ వందల సంవత్సరాల నుంచి ఉన్నారు, కానీ సనాతన ధర్మం అనేది కొన్ని వేల సంవత్సరాల నుంచి ఉంది. ఏ ధర్మం పుట్టినప్పటి నుంచి సనాతన ధర్మం ఉంది. సో దాన్ని మనం కాపాడుకోవాలని చెప్పి ఈ నిరసన తెలియజేస్తున్నాం. సో అందరు హిందూస్ని కోరేది ఒకటే, సెక్యులరిజం అనే ముసుగుని తెరదీసి ముందుకొచ్చి మన ధర్మాన్ని మనం కాపాడాల్సిందిగా కోరుతున్నాం.
అంటే వార్ జరిగే సిచ్యువేషన్స్ కూడా కనిపిస్తున్నాయి బార్డర్స్ లో కూడా మనకి. సో ఆ సిచ్యువేషన్ గురించి ఏం చెప్తారు? ఒకవేళ వార్ జరిగితే ఎట్లుంటారు అంటే యాక్సెప్ట్ చేస్తారంటారా?
ఖచ్చితంగా జరగాల్సిందే వారు. ఇప్పుడు కూడా మనం ఇంకా బయటకు వచ్చి అడుగు వేయకపోతే ఇక ముందుకు జరిగేది కాదు. ఇప్పుడు మోడీ గారు ఉన్నారు కాబట్టి ముందుకు వచ్చి ఇవన్నీ చేస్తున్నారు. సో ఇప్పుడు ఖచ్చితంగా జరగాల్సిందే వారు. మేము అందరం దానికి సపోర్ట్ చేస్తాం. మొత్తం అందరం మోడీకి సపోర్ట్ ఇచ్చి అన్ని పార్టీలు ఆల్ పార్టీ మీటింగ్లో కూడా ఏకాభిప్రాయం తెచ్చుకున్నారు. సో ఖచ్చితంగా జరగాల్సిందే. మన పిఓకే పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ భారతదేశంలో కలవాల్సిందే. దీనికి మేము అందరం మోడీకి సపోర్ట్ ఇస్తున్నాం.
అంటే రేవంత్ రెడ్డి చెప్పినట్టు దాన్ని మన పిఓకేని కంప్లీట్ గా మన ఆధీనంలో తీసుకోవాలని చెప్పేసి చెప్పి, సో మీరు కూడా అదే చెప్తారా? అంటే కంప్లీట్
ఖచ్చితంగా రేవంత్ రెడ్డి అనే కాదు, ఎవరైనా ఏ హిందూ ఈ భారతదేశంలో పుట్టిన ప్రతి హిందూ కోరుకునేది అదే, పిఓకే అనేది భారతదేశంలో కలవాల్సిందే. దీనికి మేము ఖచ్చితంగా సపోర్ట్ ఇస్తాం. మోడీ గారు వెంటనే ఉండి మేము సపోర్ట్ చేస్తాం, మోడీకి సపోర్ట్ ఇస్తాం.
ముఖ్యంగా హిందూస్ మీద, హిందూ ధర్మం మీద జరుగుతున్న ఏదైతే అన్యాయాలు కానీ, దోపిడీలు కానీ, ఈ అక్రమాలు కానీ ఖచ్చితంగా ఆపడానికి చాలా స్ట్రిక్ట్ గా ఇప్పుడే మొదలు పెట్టినాం. ఇంకా ముందు ముందు చాలా తీవ్రతరం చేస్తున్నాం. ఇప్పుడు ఏదైతే జరిగే యుద్ధానికి మేమందరం ఖచ్చితంగా ప్రభుత్వానికి, దేశానికి సపోర్ట్. ఖచ్చితంగా ప్రతి ముస్లిం, ప్రతి క్రిస్టియన్, ప్రతి హిందూ బయటికి రావాలి. ఖచ్చితంగా ఈ భారతదేశం అనేది హిందూ ముఖ్య ప్రధాన దేశంగా ప్రకటించాలి. ఇది ఓన్లీ భారతీయులకు సంబంధించింది, ముఖ్యంగా అందులో హిందువులకు సంబంధించింది. ఇది మాది అని ఏ ఒక్కరికి బయట ఇతరులకి అనే హక్కు లేదు. ఖచ్చితంగా ఈ దేశంలో ఉన్న ప్రతి అడుగు హిందూదే. ఇక్కడ హిందూ ధర్మమే ఉండాలి. ఈ భారతదేశాన్ని మొత్తం హిందూ ధర్మంగా ప్రకటించేదాకా ఇక్కడ నుంచి మొదలుపెట్టి ఉద్యమం చివరి దాకా ఆగదు. జై బోలో భారత్ మాతా కే, జై బోలో భారత్ మాతా కే.
స్వామి చెప్పండి స్వామి, ఈ ఘటన ఎట్లా చూడొచ్చు?
జై శ్రీరామ్. భారత్ మాతాకి జై. ఈడున్న ప్రతి ఒక్కరికి భారత్ మాతాకి జై.
మనకు స్వామి వివేకానంద గారు ఒక మాట మనకు చెప్పారు, గర్వంగా చెప్పండి మనం హిందువులం అని చెప్పేసి. ఇవాళ ఏ పరిస్థితి వచ్చింది అని అంటే మనం హిందువులం అని చెప్పుకోనికి కూడా భయపడుతున్నాం
బొట్టు తుడుచుకొని పోవాల్సి వస్తుంది.
అది. సో ఇలాంటి పరిస్థితులలో ఇప్పుడు ఒక మనిషికి బట్టలిప్పి మరీ చూడడం అదొక దారుణమైన స్థితి. రెండోది, ఇలాంటి ఏవైతే అటాక్లు జరుగుతున్నాయి అది ఏ మాత్రం మంచిది కాదు, భారతదేశానికి ఏ మాత్రం మంచిది కాదు. మా ఉద్దేశం ఏంటి అని అంటే లోపటున్న పాకిస్తానీసే కాదు, బయటున్న పాకిస్తానీసే కాదు, క్రికెట్లో పాకిస్తాన్ గెలవడంతో పాటు ఏమైపోతుందంటే ఇక్కడ కూడా పటాకులు పేల్చడము, సెలబ్రేషన్ చేయడము, పాకిస్తాన్ జిందాబాద్ అనడము, ఇది ఏడికెలో సపోర్ట్ వస్తలేదు.
సెలబ్రేషన్ చేసుకుంటారు.
ఇది ఓల్డ్ సిటీ, మళ్ళీ యూపీ, లక్నో, ఇంకా ఇతరు మన కాశ్మీర్, బెంగాల్, ఇలాంటి ప్రతి ఒక్కళ్ళ దగ్గర ప్రతి ఒక్క మన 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 భారతదేశంలోనే పాకిస్తాన్కి సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు. బయట ఉన్న వాళ్ళతో ఆర్మీ కొట్లాడవచ్చు, లోపట ఉన్న వాళ్ళ గురించి కూడా మనం ఆలోచించాలి, ప్రయత్నించాలి. మనం కూడా వాళ్ళని ఐడెంటిఫై చేయాలి. వాళ్ళని ఐడెంటిఫై చేసి మనం దేశం బయట వాళ్ళని తరిమేటట్టు మనం చేసి పని చేసి పెట్టాలి. ఇది ఒక్కటే మనం ఇవాళ ఈ ఇన్సిడెంట్ అయిందని చెప్పేసి భారత్ మాతాకి జై ఇంకా అవి ఇవి అని చెప్పేసి మళ్ళీ ఆగిపోయినాం అనుకోండి, ఇది ఇట్లనే ఉంటుంది. ఇది పులి స్టాప్ కాదు. ఇది మనం దీనికి పులి స్టాప్ పెట్టాలి అని అంటే ఇప్పుడు మనం ఏం చేయాలి అని అంటే ప్రతి ఒక్క పాకిస్తానీ సపోర్టర్స్ ఎవరైతే ఉన్నారో, నా special appeal to the our CM to conduct one search in old city, the entire old city, because there are the few members are there who is supporting to the Pakistan indirectly on the monetary basis, on any other basis is also there. There are the other political people are also involved. అది మనకందరికీ తెలిసిందే. మన కాన్స్టిట్యూషన్ ప్రకారం వ్యతిరేకంగా మాట్లాడేస్తారు, అది చేసేస్తారు. అసలు ఇది ఆర్టికల్ 24 నుంచి 27 వరకు మనకు ఇన్ని రైట్స్ ఉన్నాయి, మానవుల హక్కులే ఇన్ని రైట్స్ ఉన్నాయి. అలాంటప్పుడు కూడా రైట్ టు రిలీజియస్ మన ఒక రైట్, అది మన ధర్మమే కాకుండా ఇతర ధర్మాలకు కూడా మనము అంత స్వేచ్ఛగా అన్నీ ఇస్తున్నాము. అయినప్పటికీ మన మీద దాడి వస్తుంది అని అంటే ఇవాళ మనం అందరం ఒక్కటై, హిందువులం ఒక్కటై ఐక్యమత్యం శక్తి చూపించాల్సిందే అని చెప్పడం నా మినుమతి. సో నేనేమనుకుంటున్నానంటే ఇప్పుడు హిందువులు పండుకొని ఉన్నారు, ఇవాళ ఇది జరిగింది, రేపటి దినం మళ్ళీ ఆడోళ్ళని లేవట్టుకొని పోతారు, మళ్ళీ వేరే స్థితికి కూడా వస్తుంది. ఇలా కాకుండా అందరం లేవాలి, అందరం గ్యాదర్ అవ్వాలి, యునైట్ హిందూలాగా మనం అందరం పోవాలి. అదే కాకుండా శివాజీ మహారాజ్ లాంటి వాళ్ళకు మన ఎవరైతే ఉన్నారో ఆ చరిత్ర కూడా మన వాళ్ళకి తెలియదు. ఏ చరిత్ర కూడా మనకు ప్రాపర్లీ ఏం తెలియదు. ఆ చరిత్ర కూడా వాళ్ళకి తెలిసేటట్టు చేయాలి. ఇప్పుడు ముస్లిం వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ప్రతి ఒక్కసారి వాళ్ళు మస్జిద్కి పోతారు, అన్ని చదువుతారు, వాళ్ళ ఏం చదివిస్తారు ఏం చేస్తారు అనేది కూడా గవర్నమెంట్ అనేది ఒక ఐ అనేది పెట్టాలి. వాళ్ళ ఎడ్యుకేషన్ అనేది ఇప్పుడు ఒక ఎడ్యుకేషన్ ఏమైపోతుంది అంటే స్పాయిల్ చేసేస్తుంది. ఎడ్యుకేషన్ అనేది ఒక బేస్, ఆ బేస్తో ఏమైపోతుందంటే వాళ్ళని రైట్ డైరెక్షన్ రాంగ్ డైరెక్షన్కి తీసుకొని వెళ్తుర్రా అనేది కూడా గవర్నమెంట్ అనేది 100% కన్ను పెట్టాలి. అలాంటివి ఏదైనా మదర్సాల ఎక్కడైనా తప్పుడు దారి ఏమైనా నేర్పిస్తున్నారంటే దాని మీద తప్పకుండా యాక్షన్ తీసేసుకొని దాన్ని ఆపాలని నా మనవి. ఇది
సో అంటే ఒకవేళ వార్ సిచ్యువేషన్ వస్తే ఎట్లా సపోర్ట్ చేస్తారా? ఫుల్ సపోర్ట్ ఉంటుందా మీకు?
సారీ, రిపీట్ చేయండి.
అంటే వార్ టైప్ సిచ్యువేషన్ వస్తే మీరు సపోర్ట్ చేస్తారా?
ఎందుకు చేయము? ఇప్పుడు నేను ఒక మాట చెప్తున్నాను, ఇప్పుడు మన భారతదేశంలో ఉండేసి మనకే వ్యతిరేకం చేస్తుంటే మనం ఏం చేస్తాము? అలాంటప్పుడు మనం కూడా వ్యతిరేకం చేయాలి కదా. ఇప్పుడు హిందూ దేశంలో పుట్టేసి హిందువులం ఉండేసి మనకే సపోర్ట్ లేదు, అలాంటి లేదు అన్నప్పుడు మనం ఎందుకు అలా చేస్తాము? చేయొద్దు కదా. అలాంటప్పుడు మన ఏముంది అక్కడ, ఏం వెస్ట్ బెంగాల్ ఉంది, బాలీవుడ్ వాళ్ళు ఏం చేస్తారు? ఏదైనా చిన్న కమెంట్ నేను చూడలేదు. సరే, ఇప్పుడు దీని మీద ఎన్ని పొలిటికల్ లీడర్స్ లేచి వస్తారు, ఒక చిన్న కమెంట్ చెప్పండి నాకు. ఏమైనా కమెంట్ ఉందా? కమెంట్ లేదు. మళ్ళీ ఆర్టికల్ రైట్ ఉంది, మళ్ళీ ఇంత ఉంది, మళ్ళీ లిబరలైజేషన్ అంటాం మనము, మళ్ళీ అన్ని మనమే చెప్పుకోవాలి. మన బ్రదర్హుడ్ అనేది మనం ఫాలో అవుతున్నాం కదా, వాళ్ళు ఎందుకు ఫాలో అవుతలేరు? అది తప్పు కదా, అది తప్పు, అలా జరగకూడదు. ఇప్పుడు నేను చూస్తున్నది ఏంటి అని అంటే నో బాలీవుడ్ ఇన్వాల్వ్, నో.
అవును, వాళ్ళు ఎవరు కూడా రెస్పాండ్ అవ్వట్లేరు. సంగీతం
ఇంకోటి ఏంటి అని అంటే ఇప్పుడు నేను చూసిన 12 పార్టీలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క చర్చ మీద కలిసిపోతుందో ఆ ఏ పార్టీ కూడా ప్రాపర్గా రెస్పాన్స్ అవ్వడం చూడలేదు నేను. అంటే ఇంత పైనెత్తుగా వచ్చేసి ఏదో ఒకటి స్ట్రైక్గా చెప్పాలి చేయాలి అని చెప్పేసి there is no motive they have. So and according to that the constitution we have a definite rights, and according to that the 25 article 25 it's the heart of the constitution. కానీ మనకేం జరుగుతుంది ఈడ? ఇప్పుడు మనం ఇక్కడ పాకిస్తాన్ కి ముర్దాబాద్ అని అంటే వేరోనికి కాలుతున్నాడా? పాకిస్తాన్ కి ఎంత ప్రేమ ఉంటే ఆయనే దెంగే అని చెప్తాం మనం, అంతే కదా. మళ్ళీ ఇక్కడ తినేసి ఇక్కడ చేసి నువ్వు అక్కడ పాట పాడతావు అని అంటే నువ్వు ఎందుకు రా భయ్, మాకు అవసరమే లేదు. నువ్వు అవసరమే లేనప్పుడు నువ్వు నాకు అవసరమే లేదు, వెళ్ళిపోండి మరి. అలాంటప్పుడు ఇంకొకటి ఏంటి అంటే కాశ్మీర్ అనేది కాశ్యపు పుట్టిన ప్రదేశం అది, కాశ్యప ఋషి పుట్టిన దేశం అది. దాన్ని పట్టుకొని హరి సింగ్, వీళ్ళకి అసలు చరిత్రనే తెలియదు. వాళ్ళు మొన్న ఇది ఉర్దూలో ఒక డైలాగ్ ఉంటుంది, జుమ్మా జుమ్మా ఆడిది, జుమ్మా జుమ్మా ఆడిది అని చెప్పేసి, జుమ్మా జుమ్మా ఆడిది నై హువా హమారీ ఔలాదే పాకిస్తాన్ హమారే ఊపర్ హీ వో కర్తా అట్లా. సో అందరు హిందువులకు నా ఏమంటే ఒక చిన్న డైలాగ్ ఉంది ఇంగ్లీష్లో, if you want to fly like a eagle then you should stop swimming with the ducks. అది మాత్రం నేను చెప్తున్నాను, హిందువులు అందరు జాగృతం అవ్వండి, భారతదేశం గురించి ఆలోచించండి. భారతదేశం అనేది ఈ తప్పుడు దారిలలో మనము వీళ్ళ డీవియేషన్ అవ్వకుండా మనమందరం ఐక్యమత్యం ఉన్నామనుకోండి. అసలు మీరు ఒక చిన్న ఒక స్వామీజీని చూడండి, బాగేశ్వర్ నుంచి లేచి వచ్చిండు, మొత్తం భారతదేశం మొత్తం ఆయన హిందూ రాష్ట్రం గురించి కొట్లాడుతుండు. ఇక్కడ సౌత్లో మనం ఏది ఒక చిన్న అది కూడా లేదు, ఆయన ఒక చిన్న అది కూడా లేదు. ఇంత జరిగింది. ఇప్పుడు మనం పొద్దుల తింటాం, చేస్తాం, మళ్ళీ దాని తర్వాత మన మాటలు మనమే మాట్లాడతాం, ఇవన్నీ ఇట్లనే అవుతాయి. ఇట్లా కాకుండా ఇప్పుడు నా మెయిన్ మోటో ఏంటి అని అంటే హోల్ సిటీలో సర్చ్ అవ్వాలి, హోల్ సిటీలో వాళ్ళు 100% సర్చ్ చేయాలి, పాకిస్తానీస్ బయటికి తీయాలి, పాకిస్తానీస్ బయటికి తీసేసి దాని తర్వాత ఏముంది దాని మీద యాక్షన్ తీసుకోవాలి. ఇట్లుంటే మేము ప్రతిసారి ప్రతిసారి మేము ఇట్లనే చేయాలి, ఇట్లనే ఏదైనా ప్రోగ్రామ్ ఇట్లనే ఏదో ఇన్సిడెంట్ అయినప్పుడే అందరు లేచి లేచి వస్తుంటారు. ఇట్లా కాదు, ఈసారి గవర్నమెంటే దానికి యాక్షన్ తీసుకోవాలి, ఆ సర్చ్ అనేది చేయాలి. సర్చ్ అనేది చేసేసి వాళ్ళకి ప్రత్యేకంగా ప్రత్యేకంగా ప్రతి ఒక్కళ్ళని బయటికి చేయాలి. I'm specially appealing to the Indian government, appealing to the all Indian governments to focus on this matter because it's a very hindrance kind of a things to the public. I'm telling to the government in a very kind way to please think about the people who sacrifices their life for our better futures and for our country. At least think about them. There are the many religions are there existing in this society, but any Hindu person is did not harm to anyone. But Hindu is day by day, day by day, it is defaming by the other communities and other peoples. But one of the concept is there where the people are, where the Hindus are going, right? So what is going on with them? వాళ్ళతో ఏమైపోతుంది? వాళ్ళ గురించి పట్టుకునే వాళ్ళు ఎవరు లేరు. అలాంటప్పుడు మాకెంత బాధ అవుతుంది? ఇప్పుడు కాషాయం బట్టలు వేసుకునే వాళ్ళైనా బయటికి వెళ్తే చాలు, వాళ్ళ మీద కూడా దాడులు జరుగుతాయి. అంటే ఇవి ఎన్నిసార్లు మేము అది చేయాలి? మా మీద ముఘళ్ళేమో 1000 సంవత్సరాలు రాజ్యం చేసిర్రు, 200 సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళు రాజ్యం చేసిర్రు. ఇప్పుడు మేము సపరేట్ ఇచ్చేసిన కంట్రీకి కూడా తర్వాత వచ్చి మాతో కొట్లాడతారు అని అంటే what kind of a thing? దానికి అదే కాకుండా సెక్యులరిజం మేమే ఎందుకు ఫాలో అవ్వాలి, where the other religions have their own rights?
Why we should go and why we should provide the brotherhood to them? అంతే కదా. సో వాళ్ళు కూడా ఆ బ్రదర్హుడ్ అనేది మరి మనతో కూడా ఫేవరబుల్ ఉండాలి కదా. అలా లేనప్పుడు వాళ్ళు కూడా మనకు అవసరం లేదు. అది ఇంకొకటి ఏంటి అని అంటే దీని మీద యాక్షన్ అనేది తప్పకుండా జరగాలి. ఈ మెసేజ్ అనేది ప్రతి ఒక్క మీడియా ప్లాట్ఫామ్లో సెండ్ చేయాలి, ప్రతి ఒక్క దగ్గర వైరల్ అవ్వాలి అని చెప్పేసి నేను మనవి కోరుతున్నా. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
భారత్ మాతా.